పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అంబేద్కర్ సెంటర్ వద్ద ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో అల్లర్లు జరిగితే ఏ విధంగా పోలీసులు వాటిని ధీటుగా ఎదుర్కోవాలి అన్న దానిపై జిల్లా ఎస్పీ అజిత ఆదేశాల మేరకు పోలీసులతో మాక్ డ్రిల్ నిర్వహించారు. అల్లర్లు జరిగినప్పుడు అల్లరి మూకలు ఎలా దాడి చేస్తారు, వారిని పోలీసులు మూడంచెల భద్రతా వలయంలో ఎలా అడ్డుకుంటారు, లాఠీచార్జ్, బాష్పవాయు ప్రయోగం, ఫైరింగ్లో గాయపడిన వారిని అంబులెన్స్లో తీసుకుని వెళ్లడం లాంటి అంశాలను కళ్లకు కట్టినట్లు ప్రదర్శించారు.
This is a mock drill. ఇది మీరు ఇప్పుడే చేయటం జరిగింది. సో మనం ఇప్పుడు పోస్ట్ పోల్ పీరియడ్ లో ఉన్నాము. కౌంటింగ్ కి సిద్ధమవుతున్నాము. Counting day and then post counting బందోబస్తు చాలా పకడ్బందీగా వేయడం జరుగుతుంది. So as until now poll day వరకు కూడా అండ్ పోస్ట్ పోల్ కూడా మన సిబ్బంది అందరూ కూడా చాలా ప్రొఫెషనల్ కమిట్మెంట్తో పనిచేయడం జరిగింది. వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో మనం ఆల్మోస్ట్ ఇన్సిడెంట్ ఫ్రీ పోల్స్ చేయటం జరిగింది. అండ్ దానికి కోఆపరేషన్ ఇచ్చిన అందరూ రాజకీయ నేతలకి, పార్టీ క్యాడర్స్కి అండ్ ప్రజలందరికీ కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము. అలానే పోస్ట్ పోల్ పీరియడ్ కూడా శాంతియుతంగా గడిచి అలా కౌంటింగ్కి అన్ని రకాలుగా మేము ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. లా అండ్ ఆర్డర్ బద్దంగా, అడ్మినిస్ట్రేటివ్ బద్దంగా ఆల్ ప్రికాషన్స్.